హాయ్ అండి, welcome back to my YouTube channel. Today recipe beetroot rice అండి. ఇది కిడ్స్ లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను 2 బీట్రూట్స్ తీసుకున్నానండి. అవి పీల్ తీసేసాను. పీల్ తీసిన తర్వాత అవి నీట్గా క్లీన్ చేసుకోవాలండి మళ్ళీ, లేకపోతే మట్టి వాసన వస్తుంది. క్లీన్ చేసుకున్న తర్వాత మనకి తురిమేది ఉంటుంది కదండి, తురిమేది తీసుకోండి. దాంతో నీట్గా తురిమేయండి. తురిమిన కావాల్సిన ఐటమ్స్ చూద్దామండి. జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, శనగపప్పు, దాల్చిన చెక్క, పువ్వు, ఒక లాలిక్కాయ తీసుకున్నారా. తర్వాత బీట్రూట్ ఇవి తీసుకున్న తర్వాత బాండీ పెట్టండి గ్యాస్ మీద. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైన్ టు లైన్ వేసుకోండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేయండి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత దాంట్లోకి మనం ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై అవ్వాలండి. కాకపోతే ఇది కిడ్స్ లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. మా పాపకి నేను మ్యాక్సిమం 1 మంత్కి 3-4 టైమ్స్ చేసి పెడతానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో పచ్చిమిరపకాయలు స్కిప్ అయిందండి, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇదిగో ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. తర్వాత బీట్రూట్ వేసుకున్నానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. పచ్చివాసన పోయేంత వరకు కన్ఫామ్గా ఫ్రై చేయాలండి, లేకపోతే కిడ్స్ ఇష్టంగా తినరు. దాంట్లో నేను పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత రైస్ ఒక బౌల్ రైస్ తీసుకున్నానండి. నేను 2 బీట్రూట్స్కి ఒక బౌల్ రైస్ తీసుకున్నానండి. అదొక బౌల్ రైస్ వేసిన తర్వాత 2-3 మినిట్స్ మనం తిప్పాలండి. తర్వాత మనకు తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత నేను కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఇంకో కొంచెం గీ కూడా వేసుకున్నానండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. కిడ్స్ లంచ్ బాక్స్లోకి అయితే చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి. మా అమ్మాయి అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీ రెసిపీ అండి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి మీ కిడ్స్ బాక్స్లోకి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది.